హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. పిల్లలకి నేను డైలీ హెల్దీ సలాడ్ ఏమేం పెడతానంటే పొమోగ్రనేట్, మామిడి ముక్కలు, కొబ్బరి ముక్కలు. కొబ్బరి ముక్కలు హెల్త్కి చాలా మంచిది. యాపిల్ ముక్కలు, దోసకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు. పిల్లలకి క్యారెట్ కూడా చాలా హెల్త్కి మంచిదండి. అందుకే నేను డైలీ ఈ సలాడ్స్ని పిల్లలకి ఇస్తాను. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. మామిడి పండ్లు కూడా సీజన్లో పిల్లలకి ఇవ్వాలి. సీజన్ లేనప్పుడు మాత్రం పిల్లలకి కొనివ్వకూడదు, ఎందుకంటే దానికి కెమికల్స్ ఎక్కువ వేస్తారు కాబట్టి. పిల్లలకి ఇలాంటి హెల్దీ హెల్దీ ఫుడ్ పెట్టడం వల్ల పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఈ ఫ్రూట్స్లో న్యాచురల్ స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి పిల్లలకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. ఇలాంటి ఫైబర్ ఫుడ్ పెట్టడం వల్ల పిల్లలు హెల్తీగా ఉంటారు.